జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని పద్మశాలి సంఘ భవనంలో పద్మశాలి సంఘ సభ్యులతో పాటు ఇతర గ్రామాల యువకులు, కుల సంఘ నాయకులు, గ్రామ పెద్దలు భారీ సంఖ్యలో గురువారం రాత్రి బీజేపీలో చేరారు. కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ వారికి పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఈ దేశం బాగుండాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, పేదల బ్రతుకులు మారాలన్నా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. కరీంనగర్ రెండో స్థానం కోసం పోటీ పడుతున్నారని తెలుపుతూ ఆ రెండు పార్టీలను నమ్మి మోసపోకుండా మన దేశ అభివృద్ధి కోసం, మన సంక్షేమం కోసం బీజేపీ కమలం పువ్వు గుర్తుకు మనస్ఫూర్తిగా ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడిగె బోషా, బీజేపీ మండల నాయకులు, పార్టీ అభ్యర్థులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరమేశ్వర్, మంచాల నరసయ్య, పల్లి జ్ఞానేశ్వర్, పాసికంటి నరసయ్య, చిన్న రమేష్, కొక్కుల భూమేష్, గంగిశెట్టి కృష్ణ, పాలదే.
రెడీ ఉన్నారా అన్న? రెడీ ఉన్నారా? హిమ్మత్రావుపేట మనకి పెడదామా? ఉన్నారా? మేడిచెల్మల రవి, కాసాని మధు, కొడిమ్యాల వాళ్ళ శ్రావణ్, సామాల రాజు, కాసాని వేణు, ఎడెల్లి రాజు, కాసాని వినయ్, కాసాని జమ్మాయి గారు, దమ్మాయిపేట, నాచుపల్లి, నాచుపల్లి వారు, గాజుల లక్ష లక్ష ఎవరన్నా హిమాద్రపేట వాళ్ళు ఉంటారండి. అదేవిధంగా నాచుపల్లి, కోనాపూర్.
ముందుకు వస్తాడు.
అయితే ఫస్ట్ చిన్న విలేజ్ చిన్న విలేజ్ గౌరవపూర్.
జై శ్రీరామ్, జై బీజేపీ.
ఇది కొంచెం బయట సౌండ్ బయటకు పోతలేదు.
మన ఇష్టమైన అన్న మన ఎంపీ గారు రెండోసారిగా ఎంపీగా చేసి పంపిస్తున్నాం కాబట్టి మన ఎంపీ గారు అన్న బండి సంజయ్ అన్న గారికి, వేదికపై ఉన్న నాయకులకి, జైనైన కార్యకర్తలకి, నాయకులకి, కుల సంఘాల నాయకులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
నెక్స్ట్ హిమ్మత్రావుపేట, హిమ్మత్రావుపేట కొడిమ్యాల వాళ్ళు.
అందరూ ఇక్కడ వచ్చి రెండు లైన్లుగా నిలిచి.